శ్రీ మహాగణాధిపతయే నమః. నారాయణ హరి నారాయణ హరి హరి శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ హరి హరి శ్రీమన్నారాయణ. ఆదిదేవ నారాయణ అనంతరూప నారాయణ ఆదిలక్ష్మి ప్రియ నారాయణ ఆనందరూప నారాయణ అభిష్టవరద నారాయణ అభయప్రదాత నారాయణ ఆభరణ ప్రియ నారాయణ అఖిల జన ప్రియ నారాయణ అమృతరూప నారాయణ ఆకాశరూప నారాయణ నారాయణ హరి నారాయణ హరి హరి శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ హరి హరి శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, ఈ రోజున కార్తీక మాసం కార్తీక పురాణం 23వ రోజున ఏం చెబుతుందో కార్తీక పురాణం నందు తెలుసుకుందాం. 23వ రోజు జలంధరుడి కోరికను మన్నించిన విష్ణుమూర్తి కైలాసానికి దూతగా వెళ్ళిన రాహువు. జలంధరుడి కోరికను మన్నించిన విష్ణుమూర్తి కైలాసానికి దూతగా వెళ్ళిన రాహువు. 23వ రోజు కార్తీక మాసం. జలంధరుడు తమని వెదుకుతూ వస్తున్నాడనే విషయం మేరుపర్వత గుహల్లో దాక్కున్న దేవతలకు తెలిసిపోతుంది. దాంతో వాళ్ళంతా భయపడిపోతూ శ్రీ మహావిష్ణువు ప్రార్థిస్తారు. వాళ్ళ ప్రార్థనలు చెవిన పడగానే గరుడ వాహనంపై శ్రీ మహావిష్ణువు యుద్ధభూమికి చేరుకుంటాడు. విష్ణుమూర్తికి జలంధరుడికి మధ్య పోరాటం జరుగుతూ ఉంటుంది. జలంధరుడి జననం, ఆయనకి గల వరాలను గురించి తెలిసిన శ్రీ మహావిష్ణువు ఆయనని శక్తిని అభినందిస్తాడు. ఆయన శక్తిని అభినందిస్తాడు. ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. లక్ష్మీనారాయణులు తన ఇంట నివసించాలని జలంధరుడు కోరుతాడు. అందుకు స్వామి అంగీకరిస్తాడు. జలంధరుడి ఇంట లక్ష్మీనారాయణులు ఉండిపోతారు. ఆయన భూమండలానికి తిరుగులేని నాయకుడిగా పరిపాలిస్తూ ఉంటాడు. ఒక రోజున జలంధరుడి దగ్గరకు నారద మహర్షి వస్తాడు. ఆయన రాకకి గల కారణం ఏమిటని జలంధరుడు అడుగుతాడు. అందుకు నారదుడు స్పందిస్తూ, నేను కైలాసానికి వెళ్ళాను. అక్కడ పార్వతీ పరమేశ్వరుల దర్శనం చేసుకున్నాను. వాళ్ళిద్దరినీ చూస్తే చూడముచ్చటగా అనిపించింది. వాళ్ళ సంతోషాలు సంబరాల ముందు ఎలాంటి వైభవాలు పనికిరావు అని చెబుతాడు.
ఓ జలంధర, ఆ సమయంలోనే నాకు నువ్వు గుర్తుకొచ్చావు. సరే, నిన్ను కూడా ఒకసారి చూసిన తరువాత, నీ వైభవాలను పరిశీలించిన తరువాత ఎవరు గొప్ప అనే విషయంలో ఒక నిర్ణయానికి రావచ్చని ఇలా వచ్చాను అని నారద మహర్షి అంటాడు. మరి ఇప్పుడు చూశారుగా, మీకు ఏమనిపించింది అని జలంధరుడు అడుగుతాడు. నిజం చెప్పాలంటే ఇద్దరూ సమానమైన వైభవంతోనే వెలుగుతున్నారు. కానీ కైలాసంలో శివుడు పార్వతీదేవి కారణంగా నీకంటే ఒక మెట్టు పైనే ఉన్నాడు. నీ విషయంలో అదే పెద్ద లోటుగా అనిపిస్తోందని అంటాడు నారద మహర్షి. అలా అని చెప్పేసి నీ దగ్గర అందమైన స్త్రీలు లేరని కాదు నా ఉద్దేశం. అలా అని చెప్పేసి నీ దగ్గర అందమైన స్త్రీలు లేరని కాదు నా ఉద్దేశం. పార్వతీదేవి అంతటి సౌందర్యవంతులు లేరని నా అభిప్రాయం. నీ దగ్గర ఎంతమంది కన్యారత్నాలు ఉన్నప్పటికీ వాళ్ళెవ్వరినీ పార్వతీదేవితో పోల్చే సాహసం కూడా చెయ్యలేము. అలాంటి సాధ్వీమణి లేని కారణంగానే జలంధరుడి స్థాయి తగ్గుతున్నట్టుగా అతనికి అనిపిస్తోందని చెబుతాడు. జలంధరుడిలో ఈ విషయంపై ఆలోచన రేకెత్తించి నెమ్మదిగా అక్కడ నుంచి వెళ్ళిపోతాడు నారదుడు. ఎలాగైనా పార్వతీదేవిని తన సొంతం చేసుకోవాలని జలంధరుడు బలంగా నిర్ణయించుకుంటాడు. ఇక ఆలస్యం చేయడం ఇష్టం లేని జలంధరుడు రాహువును పిలిచి తన మాటగా శివుడికి ఏం చెప్పాలనేది వివరించి కైలాసానికి దూతగా పంపిస్తాడు. కైలాసానికి వచ్చిన రాహువును చూడగానే విషయమేమిటని శివుడు అడుగుతాడు. వంటి నిండా విభూతి రాసుకుని శ్మశానాల్లో తిరిగే ఆయనకి పార్వతీదేవి వంటి సౌందర్యరాశి భార్యగా అవసరం లేదని జలంధరుడి మాటగా రాహు చెబుతాడు. అందువలన పార్వతీదేవి వంటి సౌందర్యరాశి జలంధరుడి జోడిగా చూడటానికే బాగుంటుంది. జలంధరుడి జోడిగా చూడటానికే బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. జలంధరుడి జోడిగా చూడటానికి బాగుంటుందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తారు. ఆయన ఆ మాట అనగానే పరమశివుడి కనుబొమల నుంచి ఒక భయంకరమైన పురుష రూపం బయటికి వస్తుంది. అగ్రహ వేషాలతో ఆ రూపం రాహువును కబళించడానికి వెళుతుంది. అయితే దూతను సంహరించకూడదని చెప్పేసి శివుడు వారిస్తాడు. ఆకలితో వచ్చిన తనకి ఏదైనా ఆహారం చూపించమని ఆ పురుషకారుడు కోరతాడు. నీ శరీరాన్ని నువ్వే తింటూ వెళ్ళమని శంకరుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ పురుషకారుడు అలాగే చేయగా కేవలం తలభాగం మాత్రం మిగిలిపోతుంది. ఆ తర్వాత కర్తవ్యమేమిటి అన్నట్టుగా స్వామివారి వైపు చూస్తాడు. శివద్వారాన కీర్తిముఖ పేరుతో కొలువై ఉండమని శివుడు వరాన్ని ఇస్తాడు. కీర్తిముఖ ద్వారానికి నమస్కరించిన తరువాతనే తనని దర్శించుకోవలసి ఉంటుందని శివుడు చెబుతాడు. ఆ పరమేశ్వరుడు చెబుతాడు. అలా చేసిన వారి పూజలు మాత్రమే ఫలిస్తాయని అంటాడు. అందుకు ఆ పురుషాకారుడు స్వామికి నమస్కరించుకుని శివద్వారాన కీర్తిముఖుడుగా మారిపోతాడు. అక్కడ నుంచి బతికి భయపడిన రాహువు కైలాసంలో జరిగిన సంఘటనను జలంధరుడికి వివరంగా చెబుతాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతుంది. ఈ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశం. ఓం నమః శివాయ చ నమః శివాయ. సమస్త సన్మంగళాని. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం త్రిశాఖై బిల్వపత్రైశ్చ అర్చితై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. కోటికన్యా మహాదానం తిలపర్వతకోటయా కాంచనం శైలదానేన ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రనివాసం చ కాలభైరవదర్శనం ప్రయాగే మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం.
ఇందువారే వ్రతం సిత్వా నిరాహారో మహేశ్వర నక్తం హోత్యాము దేవేశ ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహితకృతం తదా తటాకాది సంతాపం ఏకబిల్వం శివార్పణం. రామలింగ ప్రతిష్ఠా చ వైవాహితకృతం తదా తటాకాది చ సంతానం ఏకబిల్వం శివార్పణం. అఖండ బిల్వపత్రం చ ఆయుత శివపూజనం కృతం నామ సహస్రేణ ఏకబిల్వం శివార్పణం. ఉమాయా సహ దేవతా నందివాహనమేవ చ భస్మలేపన సర్వాంగం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రాణం తటాకం దశకూపయో యజ్ఞకోటి సహస్రచ్చ ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతక్రతౌ కోటికన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం. బిల్వాని దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సహస్రవేద పాఠేషు బ్రహ్మస్థాపనముచ్యతే అనేక వ్రతకోటీనాం ఏకబిల్వం శివార్పణం. అన్నదాన సహస్రేషు సహస్రేపనయనం తదా అనేక జన్మ పాపాని ఏకబిల్వం శివార్పణం. బిల్వాష్టకమిదం పుణ్యం యపటే శివసన్నిధౌ శివలోకమవాప్నోతి ఏకబిల్వం శివార్పణం. ప్రియ భగవద్బంధువులారా, కార్తీక మాసం 23వ రోజు యొక్క విశేషాన్ని తెలియజేస్తున్నాము. మరలా 24 యొక్క విశేషం, కార్తీక మాసం 24వ రోజు యొక్క విశేషాన్ని తెలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.